Hi viewers, welcome to our channel. నేను హిమ. ఈరోజు అయితే మీకు ఒక యూస్ఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. నార్మల్గా వరకట్నం తీసుకురాలేదు అని విడిపోయిన వాళ్ళని చూసాం. డ్రింకింగ్ హ్యాబిట్ ఎక్కువ ఉంది, తాగి వచ్చి కొడుతున్నారని చెప్పి విడిపోయిన వాళ్ళని చూసాం. బట్ మీరు ఇది విన్నారా? నేను ఆర్టికల్లో చదివానండి. ఏంటి అంటే బాడీ షేమింగ్ అంటే లైక్ ఒకరిని ఒకరు బాడీ షేమింగ్ చేసుకుంటూ నిందించుకుంటూ ఆ ఏదైతే ఉన్నాయో అవి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాయంట. సో వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు అలా చేసుకోవడం కరెక్టేనా? అలా చేసుకోవడం వల్ల మానసిక వేదన కూడా గురి అవుతారు కదా. సో ఈ టాపిక్ మీద మాట్లాడడానికి ప్రముఖ వైద్య నిపుణులు సైకియాట్రిస్ట్ సురేఖ గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మేడంని అడిగి మేడం మాటల్లో అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేడం మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
యా,
సో ఆర్టికల్ చదివిన తర్వాత మీకు ఏమనిపించింది అసలు?
యాజ్ ఎ సైకియాట్రిస్ట్ నేను ఏం చెప్పొచ్చు అంటే, సో బాడీ షేమింగ్ అనేవి ఇప్పుడు నేను కపుల్ కౌన్సిలింగ్ కూడా చేస్తాను. సో బాడీ షేమింగ్ తోటి వస్తున్న కపుల్స్ని కూడా ఎక్కువ చూస్తున్నాం. అంతకుముందు యాజ్ మీరు చెప్పినట్లు ఇందాక, సో ఆల్కహాల్ వల్ల కానీ లేకపోతే వేరే డౌరీ ఇష్యూస్ వల్ల కానీ వాళ్ళు రావటం చాలా కామన్.
అవును.
సో వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల. బట్ ఈ మధ్య బాడీ షేమింగ్ చేయటం వల్ల యాజ్ ఎ సైకియాట్రిస్ట్ సో వాళ్ళకి చాలా mental health ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో మనం mental health ఇష్యూస్కి తీసుకుంటే లైక్ యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గడం కానీ, దానివల్ల డిప్రెషన్ ఎక్కువ అవటం వల్ల సూసైడల్ థాట్స్ వచ్చి సూసైడ్స్ చేసుకునే అవకాశం వరకు కూడా మనకి చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
దీంతో పాటు ఈటింగ్ డిజార్డర్స్ అని చెప్పుకుంటాం మనం. ఈటింగ్ డిజార్డర్స్ అంటే లైక్ ఎక్కువ తినడం కానీ, లేదా తిన్నది బాడీలో ఉంచుకోకుండా తీసేయటం కానీ, లేదా బింజ్ ఈటింగ్ అంటాము, అనోరెక్సియా నర్వోజా, లేకపోతే బులీమియా నర్వోజా, లేకపోతే బింజ్ ఈటింగ్, ఇట్లాంటి మన డిజార్డర్స్కి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
నార్మల్గా ఆర్టికల్లో నేను చదివింది ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్, వైఫ్తో హస్బెండ్ అంటున్నారు, నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు చాలా సన్నగా ఉన్నావు, పెళ్ళి అయిన తర్వాత చాలా లావైపోయావు, నాకు నీతో ఉండాలనిపించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. వినడానికి చాలా ఫన్నీగా ఉంది. అసలు ఇలాంటి వాటికి విడిపోయే వరకు వెళ్ళొచ్చా?
అది ఒక్కొక్కరి పర్స్పెక్టివ్ని బట్టి ఉంటుంది కదా. సో వాళ్ళు చూసే ఉద్దేశాన్ని బట్టి. సో అసలు అలా అవ్వడానికి కారణం ఏంటి అనేది మనం బేసిక్గా అనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో అలా కారణాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం తీసుకుంటే, సో ఇప్పుడు బాధ్యత అనేది ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు మహిళలు చాలామంది వర్కింగ్ క్లాస్ ఉమెన్ మనకి ఎక్కువ ఉన్నారు. సో ఇంట్లో గృహిణులు ఉన్నారు. సో వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. తర్వాత పిల్లలు, వీళ్ళ అన్నిటినీ చూసుకుంటూ ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటూ వాళ్ళ మీద వాళ్ళ ఫోకస్ అనేది మర్చిపోతున్నారు. అలా జరగడం వల్ల obviously you will put on weight delivery అయిన తర్వాత కానీ, లేకపోతే పెళ్ళైన తర్వాత కానీ. పెళ్ళికి ముందు ఎంతైతే కేర్ తీసుకుంటారో ఒక అమ్మాయినే తీసుకుంటే మనము పెళ్ళికి ముందు వాళ్ళు ఎంత ఫోకస్ చేసి వర్కౌట్ చేయటంలో కానీ, వాళ్ళ బరువు తగ్గటంలో కానీ ఎంత ఫోకస్ అయితే పెడతారో పెళ్లి తర్వాత అది తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళకి బాధ్యతలు ఇంకా వేరేవి ఉంటాయి కాబట్టి అవి ఫుల్ఫిల్ చేసే ఆ పనిలో ఇది మర్చిపోతున్నారనమాట. అలా కాకుండా దాని మీద వాళ్ళు కూడా ఫోకస్ చేయగలిగి వాళ్ళ పట్ల వాళ్ళు ప్రేమించుకోవటం కూడా చేయగలిగితే ఇలాంటివి మనం అవాయిడ్ చేయగలుగుతాము.
కానీ ఇలా బాడీ షేమింగ్ చేయడం వల్ల అంటే లైక్ నువ్వు సన్నగా ఉన్న అంటే కించపరిచినట్టే కదా! ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఒక లోపల వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది.
డెఫినెట్గా తగ్గిపోతుంది. సో వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడం కానీ, వాళ్ళ ఇమేజ్ పట్ల వాళ్ళకే ఇష్టం లేకపోవటము, సో ఇవన్నీ బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్ అని మీకు చెప్పాను కదా.
యెస్.
సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా ఒక చిన్న లోపం ఉంటే దాన్నే మళ్ళీ మళ్ళీ చూసుకొని దానివల్ల వాళ్ళు సోషల్ ఐసోలేషన్ కూడా కారణం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ మనకి కనిపిస్తున్నాయి అనమాట.
హ్మ్.
సో అప్పుడు వాళ్ళని వాళ్ళు బయటికి వెళ్ళటం కానీ అదంతా కూడా తగ్గించేసుకొని వాళ్ళలో వాళ్ళు ఉండడము, దానివల్ల వాళ్ళ డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఎక్కువ అవటం వల్ల మనం కొత్త ఇబ్బందులే వస్తాయి తప్ప దానివల్ల మనకి ఏమీ ఉపయోగం ఉండదు. సో దీన్ని మనం అధిగమించాలి అంటే మనం ఏం చేయొచ్చు అంటే బాడీ పాజిటివిటీ అని మనము ఒక కాన్సెప్ట్ని కన్సిడర్ చేయొచ్చు.
అంటే
సో దీంట్లో ఏం చేయొచ్చు అంటే ఒక తనని తను ఎలా గౌరవించుకోవాలి, తనని తను ఎలా ప్రేమించుకోవాలి, సెల్ఫ్ లవ్ అని మనం చెప్తాం కదా. సో తన బాడీ ఏదున్నా కూడా ఫస్ట్ తను యాక్సెప్ట్ చేయగలగాలి. సో యాక్సెప్ట్ చేసిన దానికి ఆబ్వియస్లీ మనలో ఏదైనా లోపం ఉంటే అది ఫస్ట్ మనకే అర్థమవుతుంది. సో అర్థమైనప్పుడు వాళ్ళు కరెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు.
అవును.
సో అది ఎప్పుడు ప్రయత్నిస్తారు, వాళ్ళని వాళ్ళు పూర్తిగా ప్రేమించుకోగలిగినప్పుడు మాత్రమే ప్రేమిస్తారు.
హ్మ్.
సో ఇది కాకుండా కూడా సో నెగిటివ్ టాక్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ టాక్ని వాళ్ళు నెగిటివ్గానే తీసుకోకుండా దాన్ని వాళ్ళు పాజిటివ్గా ఎలా చూడగలగాలి.
హ్మ్.
ఇప్పుడు మనం డిప్రెషన్, యాంగ్జైటీ అని చెప్పాను కదా.
హ్మ్.
సో అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఆబ్వియస్లీ మనం ఎదుటి వ్యక్తి చిన్న మాట అన్నా కూడా వాళ్ళు దాన్ని చాలా నెగిటివ్గా తీసుకుంటారు.
హ్మ్.
అలా కాకుండా దాన్ని పాజిటివ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనేది మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేయగలిగితే. అండ్ నెక్స్ట్ మనం సోషల్ మీడియానే తీసుకుందాము.
హ్మ్.
సో ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్నిట్లో ఎక్కడ చూసినా కూడా మన సూపర్ మోడల్స్, యాక్టర్స్ వీళ్ళందరూ కూడా సెల్ఫీలు పోస్ట్ చేయటము మనం రెగ్యులర్గా చూస్తూ ఉండటం వల్ల, ఇప్పుడు రీల్స్నే తీసుకోండి, ఏవైనా సరే చూస్తూ ఉండటం వల్ల వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎక్స్ట్రా కాన్షియస్నెస్ ఫీల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడము ఇట్లా అంటుంది.
హ్మ్.
సో అందుకని మనం ఏం చేయవచ్చు అంటే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళు స్పెండ్ చేసే టైం కూడా తగ్గించుకోగలగాలి.
ఓకే.
దాంతోపాటు లైక్ ఎక్స్పర్ట్స్ మా లాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మేము కౌన్సిల్ చేయటము, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటము, ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా ఇల్నెస్ ఎక్కువ ఉంది, సైకియాట్రిక్ ప్రాబ్లమ్, డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ, సో ఇంకా ఏమైనా డిజార్డర్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటే కనుక సో వాటిని కూడా మనం అడ్రస్ చేయడానికి మనకి అవకాశం ఎక్కువ ఉంటుంది.
మేడం, నార్మల్‌గా మీరు చాలా కేసెస్ డీల్ చేసుంటారు ఇప్పటి వరకు. సో, ఇలాంటి కేసెస్ లైక్ బాడీ షేమింగ్ మీద కపుల్ వచ్చి మీకు కంప్లెయింట్ చేయడం గానీ, కౌన్సెలింగ్ కోసం రావడం గానీ ఏమన్నా ఉందా?
యా, డెఫినెట్గా ఉన్నారండి. యాక్చువల్లీ నిన్ననే ఒక కపుల్తో మాట్లాడాను.
ఓకే.
సో మ్యారేజ్ అయిన కొత్తల్లోనే, ఇది కూడా 2-3 ఇయర్స్ కూడా కాదు, సో విత్ ఒక సంవత్సరం లోపలనే హస్బెండ్ సో నీ స్కిన్ గురించి పట్టించుకో, డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళు, నెక్స్ట్ నువ్వు జిమ్ జాయిన్ అవ్వు, ఇట్లా అంతా చెప్పడం చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో బేసికలీ ఆ పాప కొంచెం యాంగ్జైటీ యాంగ్జైటీ ఉన్న అమ్మాయి అంటే చిన్నదాన్ని కూడా చాలా ఎక్కువ ఆలోచించే మనస్తత్వం ఉన్న పాప.
ఓకే.
సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు? సో అప్పుడు తను ఏం చేస్తుందంటే, సో నాలో లోపాలు ఉన్నాయేమో అని తనని తను నెగిటివ్గా చేసుకోవడం జరుగుతుంది.
డెఫినెట్లీ.
సో అట్లాంటి వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేసి అలా కాదు, సో దాంతోపాటు పార్ట్నర్ని కూడా ఈక్వల్గా ఎడ్యుకేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కపుల్గానే మనం చేస్తే అది మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి తప్ప ఎవరైతే షేమ్ చేయబడుతున్నారో వాళ్ళతో ఒక్కరితో మాట్లాడితే దానికన్నా కూడా కపుల్ని మాట్లాడి మనం అడ్రస్ చేస్తే, ఇద్దరికి కౌన్సిలింగ్ ఇస్తే డెఫినెట్గా ఈ ఇష్యూని మనం రిసాల్వ్ చేయగలుగుతాము.
ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వాలి.
అండ్ ఈ బాడీ షేమింగ్ గురించి, బాడీ పాజిటివిటీ గురించి కూడా మనం సోషల్ మీడియాలో అవేర్నెస్ పెంచగలిగితే దీన్ని ఖచ్చితంగా మనము నిరోధించగలుగుతాము.
అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వాలి అంటున్నారు కదా! సో అలాంటి థాట్స్ రాకుండా ఎలాంటి ఇంకా అంటే లైక్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు మేడం?
నేను మీకు చెప్పాను కదా, సో సెల్ఫ్ లవ్ అనేది పెరగాలి ఫస్ట్ ఒకటి. దాంతో పాటు కూడా వీళ్ళు ఏదైతే సిచ్యువేషన్స్, ఇప్పుడు వైఫ్ పెళ్ళప్పుడు అందంగా ఉండి సన్నగా ఉన్న అమ్మాయి పెళ్లి తర్వాత లావుగా అవుతుందంటే ఎందుకు లావుగా అవుతుంది అనేది ఒక కపుల్ లాగా వాళ్ళిద్దరూ కలిసి డిస్కస్ చేయగలగాలి.
అవును. ఆలోచించాలి.
ఆలోచన అసలు ఆ కారణం ఏంటి, రూట్ కాజ్ అనేది మనం తెలుసుకోకుండా ఎదుటి వాళ్ళని నిందించడం ఎవరికైనా చాలా ఈజీ. కానీ అసలు అలా జరగడానికి, వైఫ్ అలా అవ్వడానికి కారణం ఏంటి అనేది భర్త కూడా ఆలోచించగలగాలి.
Yes.
తనకి సౌందర్యలాగా తను కనబడట్లేదు, సో అందుకని నేను నీతో ఉండను అనటము ఎంతవరకు కరెక్ట్ అనేది అతను కూడా ఆలోచిస్తే ఇలాంటి మనకి ఇన్సిడెంట్స్ తగ్గుతాయి.
Yes. Thank you madam. Thank you so much valuable time మాకు కేటాయించినందుకు. Thank you madam.
Thank you అండి.
చూసారు కదండి, మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Signing off, this is Hima.